వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2025 కొత్త సంవత్సరంలో ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారుస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా శని భగవానుడు, బృహస్పతి అయినటువంటి గురువు, రాహు కేతువులు మారుతున్నారు. అలాగే మిగిలిన గ్రహాలన్నీ కూడా ప్రతి నెల తమ స్థానాల్ని మారుస్తూ ఉంటాయి. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు శని యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది మనం ముందుగా తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తారీఖు వరకు శని కుంభరాశి నుండి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది 2025 సంవత్సరంలో మార్చి 30వ తేదీ వరకు జరుగుతుంది. శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. 2025 మే 18వ తేదీ వరకు రాహు కేతువులు, అంటే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క సంచారం. కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఆరోగ్యపరంగా బాగుండాలని ఆ భగవంతుని మరోసారి ప్రార్థిస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. 2025 తులారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నది గోచారరీత్యా మనం తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి 2025 సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే అభివృద్ధి చెందుతాం అనేది మొత్తం ముందుగా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో రా రి అనే మొదటి అక్షరముగా కలవారికి, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, రు రే రో లా అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, విశాఖ నక్షత్రం 1 2 3 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో తి తు తే అనే అక్షరాలు మొదటగా కలవారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ 2025 యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. 2025 తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారికి ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా ఏ విధంగా ఉంది ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు ఈ తులారాశి వారు ఈ సంవత్సరం. మీ అర్హతకి తగినటువంటి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సకాలంలో ఫలించడం జరుగుతుంది, విజయాన్ని సాధిస్తారు. మీ నిరుద్యోగ సమస్యను మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఉద్యోగ అభివృద్ధి ఉంది. ఉద్యోగంలో పనిచేసే వాళ్ళకి దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతూ ఉంటారు. మంచి గుర్తింపు, ఆదాయం రెండూ ఉంటాయి. మీ కుటుంబాన్ని సరి అయిన తోవలో నడిపించుకోగలుగుతారు, అభివృద్ధి పెంపొందించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు రావలసినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా సరైన సమయానికి సంక్రమిస్తాయి. సరైన సమయానికి వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి బంధువులలోని వివాహం కుదిరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధుత్వం పెరుగుతుంది, బంధుత్వం బాంధవ్యాలు పెరుగుతాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు మీ ప్రేమకు గుర్తింపు వస్తుంది, పెద్దలు అంగీకారం ఏర్పడుతుంది. ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు మీ ప్రేమలో ఉన్నవారు. విదేశాల్లో ఉన్నవారు, ప్రేమించుకున్నవారు, స్వదేశంలో ఉన్నవారు వారిని అక్కడికి తీసుకెళ్ళడం, వారికి కూడా ఒక జీవనోపాధిని కల్పించడం, వారిని వివాహం చేసుకోవడం, ఒక కుటుంబంగా ఏర్పడటం, తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తీసుకోగలుగుతారు. పెద్దల యొక్క ఆశీర్వాదంతో వీరి వివాహం జరగడం జరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలన్నిటి కూడా బాగా ముందుకు సాగుతాయి. మంచి శుభవార్తలు కూడా వినడం కూడా జరుగుతుంది ఈ తులారాశి వారు ఈ సంవత్సరం. విద్యార్థులకు విద్యారంగంలో విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్నటువంటి ర్యాంకులు కూడా పొందగలుగుతారు ఈ విద్యార్థులు.
మే నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి వీరికి. ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు, సంఘంలో కీర్తి ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు, రకరకాల వ్యాపారాలు చేస్తారు, వ్యాపారాల్లో అధికమైనటువంటి లాభాలను పొందుతారు, ప్రజల మన్నలను పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రానిక్ వాహనాలు కూడా, ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రానిక్ వాహనాలు ఇవన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది. దుస్తులు కొంటారు, ఖరీదైనటువంటి ఆభరణాలను కూడా కొనేటువంటి యోగం కూడా ఉంది కుటుంబ సమేతంగా వీరికి. స్త్రీలకు ఎప్పటి నుంచో బంగారు ఆభరణాలు కొనుక్కోవాలనేటువంటి కోరిక కూడా ఈ సంవత్సరం నెరవేరుతుంది. పొదుపు చేస్తారు, జాగ్రత్తగా డబ్బుని పొదుపు చేస్తారు. అలాగనే కోర్టు కేసులన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కోర్టు నుంచి రావాల్సినటువంటి మీకు రావాల్సినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అనుబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. పిల్లల వలన మంచి గుర్తింపు వస్తుంది. ఫలానా సంతానం అనే మంచి పేరు వస్తుంది. మెడికల్ సంబంధించిన వారు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారు, రక్షణ శాఖకు సంబంధించిన వారికి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. వివాహాది శుభకార్యాల్లో కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే బంధుత్వం పెరుగుతుంది. వివాహాది శుభకార్యాలకు మీ పిల్లలకు పెళ్లి చేయాలి అనుకున్న మంచి సంబంధాలు కూడా మీకు దొరకడం జరుగుతుంది. శత్రువులే మిత్రులుగా మారతారు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు ఏర్పడతాయి. సినిమా రంగంలో ఉన్న వాళ్ళు కూడా ప్రేమల్లో పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ప్రేమ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, వినియోగించుకుంటారు. డైరెక్షన్ చేయాలనేటువంటి తపంతో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు ఇచ్చేటువంటి యోగం కూడా ఉంది. మిమ్మల్ని మీరు గొప్పగా సృష్టించుకోగలుగుతారు. మీ యొక్క గుర్తింపుని జనానికి చెప్పగలుగుతారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. బీటెక్, ఎంటెక్ చేసిన వారికి, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సాఫ్ట్వేర్ రంగంలో మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కంపెనీలు, కొత్త కొత్త కంపెనీలు పెట్టాలి అనుకునే వారికి కూడా కంపెనీలు పెట్టగలుగుతారు. మంచి లాభాలు పొందగలుగుతారు. రెండో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా రెండో వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటు పురుషులకు కానీ ఇటు స్త్రీలకు కానీ తప్పకుండా రెండో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా రెండో వివాహం కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి.
కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. కుటుంబంలో అందరూ కలిసి మీ కుటుంబ పెద్దని చెప్పే మాటల్ని సహకరిస్తారు. ఆయన్ని బాటలో నడుస్తారు. మీ యొక్క భవిష్యత్ అంతా అద్భుతంగా ఉంటుంది. ఈ తులారాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం, ధన ఆదాయం పెరగడం కోసం, కుటుంబం అంతా సఖ్యతగా సంతోషంగా ఉండడం కోసం వీరు భగవంతుణ్ణి అంటే గణపతిని ఆరాధించాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించాలి. గణపతికి అభిషేకం చేయించుకోండి పంచామృతాలతోటి. శని భగవానుణ్ణి పూజించుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. అలాగే ఈశ్వరుడికి పంచామృతాలతోటి అభిషేకించుకోండి. తప్పకుండా ఆదాయం పెరుగుతుంది. మీకున్న కర్మలన్నీ కూడా తొలగిపోతాయి, ఆదాయం పెరుగుతుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీకు రావలసినటువంటి డబ్బు కూడా సమయానికి చేతికి అందేటువంటి అవకాశాన్ని భగవంతుడు కల్పిస్తాడు. పేదలకు కొంత అన్నదానాన్ని చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.